ఏముంది, మీ వాళ్ళ కళ్ళు కప్పి అంజలిని బయటికి తీసుకొస్తే మా అమ్మ అంజలిని కలుసుకుంటుంది. మీ రవి గురించి, అతను చేసే దుర్మార్గాల గురించి సాక్ష్యాధారాలు చూపిస్తుంది. దాంతో అంజలి రవిని అసహించుకుంటుంది. ఐశ్వర్య.
ఒరే అబ్బాయి, మా మాట విని మీ అమ్మను ఒప్పించి ఆ రవికి మీ అక్కకి పెళ్లి చేస్తే మీరు సుఖపడతారా?
ముఖ్యంగా మీ అక్క తరపు వాళ్ళ వ్యాపారాలలో నువ్వు అజమాయిషి చేయొచ్చు.
శరణ్య, నీతో చిన్న పని పడింది, కాస్త మా ఆఫీస్కి రాగలవా?
తప్పకుండా వస్తాను మేడం.
కావేరికి న్యాయం జరగాలంటే ఆ రవి పాపం పండాలి. కానీ ఆ రవి పాపాలు చేసే కొద్దీ బలవంతుడైపోతున్నాడు. నేనెంత ప్రయత్నించినా వాడికి శిక్ష పడడం లేదు. అంతేకాదు, ఇప్పుడు మరో అమాయకురాలి జీవితంతో ఆటలాడుతున్నాడు.
ఆ, ఏంటి మీరు చెప్పేది? వాడు మరో అమ్మాయిని మోసం చేయబోతున్నాడా? అయ్యో మేడం, మరి వాడిని ఆపలేమా?
ఆపాలనే నా ప్రయత్నం. అందుకే సాయం చేస్తావని నిన్ను పిలిచాను.
నేనా? సరే చెప్పండి మేడం, ఇప్పుడు ఏం చేద్దాం?
నేనుగా అమ్మాయిని కలిసి మాట్లాడే అవకాశం దొరకడం లేదు. ఒకవేళ దొరికినా నేను చెప్పే మాటలు వినే స్థితిలో ఆ అమ్మాయి లేదు. అయినా ఎలాగైనా అమ్మాయిని బయటికి రప్పిస్తాను. నువ్వు ఆ పిల్లతో కావేరీ గురించిన నిజాలు చెప్పాలి.
నా మాటల అమ్మాయి నమ్ముతుందా మేడం?
నమ్మకపోవచ్చు.
అప్పుడు మన ప్రయత్నం వృధా అవుతుంది కదా.
అప్పుడు కావేరీ ఇంటికి అమ్మాయిని తీసుకువెళ్దాం. కావేరీ అమ్మగారితోనూ చెల్లెలతోనూ వేణుతోనూ నిజానిజాలు చెప్పిద్దాం.
అవును, అలా చేస్తే అమ్మాయి నమ్మొచ్చు మేడం.
నమ్మాల్సిందే, నమ్మాలి. రవిని అసహించుకోవాలి, వాడి నుండి దూరం కావాలి. అప్పుడే నాకు మనశ్శాంతి దొరుకుతుంది.
ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు మేడం?
అంజలి, నా కన్న కూతురు.
మీ కూతురా? దగ్గర్లో ఎవరూ లేరు. అంజలిని ఎలాగైనా ఒప్పించి వాళ్ళ బయటికి తీసుకెళ్ళాలి. ఎలాగప్పా?
అబ్బా బోర్ కొడుతోందబ్బా.
ఏంటబ్బా? అవునా? అయితే వెళ్ళి చదువుకో.
అబ్బో చాలా గొప్ప సలహా ఇచ్చావే.
నచ్చలేదా? అయితే నీ గదిలోకి వెళ్ళి బుర్ర బద్దలు కొట్టుకొని ఆలోచించు. ఏదో ఒక పని చేస్తే బోర్ పోతుంది.
ఏంటి ఆ పుస్తకం అంత ఇంట్రెస్ట్గా ఉందా?
నాకు బోర్ కొట్టే కదా, ఇదిగో ఈ పుస్తకం చదువుతున్నాను.
అయితే మూసేస్తా, మార్గం చెప్తా.
చెప్పు.
ఏదైనా సినిమాకి వెళ్దామా?
వద్దులే, ఇంకో మార్గం చెప్పు.
పోనీ కాసేపు అలా పార్కులో తిరగొద్దామా?
సరే పద.
అమ్మయ్య పనైపోయింది.
ఏమైంది?
ఏం లేదు పద.
ఎక్కడికో బయలుదేరినట్టున్నారు.
అవును బాబు గారు, అలా పార్క్ దాకా వెళ్దాం అనుకుంటున్నాము, వెళ్ళి రమ్మంటారా?
అయ్యో అదేంటమ్మా అలా అడుగుతావు, వెళ్ళండి.
సరే పద.
ఆగండి, పదండి, నేను కారులో డ్రాప్ చేస్తాను.
అలాగే ఐశ్వర్య పద.
ఇలా రోజు కార్లలో పార్క్ వెళ్తే ఇక మా ఈవినింగ్ వాక్ అయినట్టే.
ఎందుకే?
ఈవినింగ్ వాక్ అంటే నడవటం, అది వ్యాయామం.
సర్లే, నడుచుకుంటూ వెళ్ళి త్వరగా వచ్చేయండి.
అదేంటండి వాళ్ళిద్దరినే పంపుతారు? నేను కూడా వెళ్తానండి.
అక్కర్లేదమ్మా, మమ్మల్ని ఇలా ఫ్రీగా వదిలేయండి కొంచెం.
అలాగే, మీ ఇష్టం, వెళ్ళండి.
అలాగే పద.
పద.
అదేంటి అక్కడే ఆగిపోయావు?
ఏం చేయమంటావు? ఇక్కడికొచ్చింది కబుర్లు చెప్పుకోవడానికి కానీ ఇలా ఆలోచిస్తూ మౌనంగా నడుచుకుంటూ వెళ్ళడానికి కాదు.
సారీ, ఏవో ఆలోచనలు వదలటం లేదు.
మా రవి బాబాయ్ ఉంటే నువ్వు గలగలా మాట్లాడేదానివేమో.
మీ బాబాయ్తో వస్తే అస్సలు మాట్లాడేదాన్ని కాదు.
ఎందుకు
ఐస్ క్రీమ్ కొనిస్తాడు కదా, అది తినడానికి టైం అంతా సరిపోతుంది.
అంటే ఇప్పుడు అమ్మాయి గారికి ఐస్ క్రీమ్ కావాలన్నమాట. మంచి సమయంలోనే అడిగింది. ఈ వంకతో అంజలిని వదిలేసి నేను తప్పుకుంటాను. సరే నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే క్షణాల్లో వచ్చేస్తా.
త్వరగా రా.
ఓకే.
ఓహో, ఇక్కడ కూడా వచ్చావా? అంటే నా మీద డిటెక్టివ్ పని చేస్తున్నావు అనమాట. నేను ఎక్కడ దొరుకుతానా అని నిఘా వేసుంచావా?
అలాంటిదేం లేదంజలి.
నేను వచ్చిన దగ్గరికి నువ్వు వచ్చావంటే అది యాదృచ్ఛికంగా జరిగిందని నమ్మమంటావా?
ఒప్పుకుంటాను, నేను ఇక్కడికి రావడం యాదృచ్ఛికంగా జరగలేదు. నిన్ను కలుసుకోవాలనే ఉద్దేశంతోటే వచ్చాను. కానీ అంజలి, నన్నింత బాగా అర్థం చేసుకున్న నువ్వు రవిని ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నావు? అతను నిన్ను ప్రేమించడం నిజమని ఎందుకు నమ్ముతున్నావు?
ఎందుకంటే రవిలో నాకు నిజాయితీ కనిపించింది, అతని ప్రేమలో స్వచ్ఛత కనిపించింది.
మరి నాలో నీకు తల్లి ప్రేమ కనిపించడం లేదా? నాలో దోషం ఎక్కడుంది?
నీ గతం మర్చిపోయావా? నువ్వు నాకు చేసిన అన్యాయం మర్చిపోయావా? నువ్వు మర్చిపోయినా నేను మర్చిపోను.
గతంలో కూడా నేను నీకు అన్యాయం చేయలేదు అంజలి, నాకే అన్యాయం జరిగింది. అసలు ఆ విషయాలని అంజలి. సరే సరే, నేను గతం గురించి సంజాయిషీ చెప్పుకోవడానికి రాలేదు. కానీ అంజలి, నేను నిన్నొక్క మాట అడుగుతాను. నేను గతంలో చేసిన తప్పుల వల్ల నువ్వు నన్ను ఇంత ద్వేషిస్తున్నావే, మరి రవి గతం గురించి ఎందుకు ఆలోచించడం లేదు? అంజలి, నువ్వు ఎంతో గొప్పవాడు అని నమ్ముతున్న రవి కావేరి అనే ఒక అమ్మాయిని ప్రేమించి మోసం చేశాడు, గర్భవతిని చేసి అన్యాయం చేశాడు.
అబద్ధం, నువ్వు కావాలని.
రవి మీద నిందలు వేస్తున్నానని నీ ఉద్దేశం కదూ? నా మాట మీద నీకు నమ్మకం ఉండదని అదిగో ఆ అమ్మాయిని తీసుకొచ్చాను. శరణ్య, ఈ అమ్మాయి శరణ్య, కావేరి ఫ్రెండ్. శరణ్య, కావేరి గురించి అంజలికి చెప్పగలవా?
అంజలి గారు, మీరా రవి మాయలో ఎలా పడ్డారో గాని వాడో విష సర్పం. నా ఫ్రెండ్ అన్నం పుణ్యం తెలియని కావేరిని ప్రేమ అంటూ కబుర్లు చెప్పి తన చుట్టూ తిప్పుకున్నాడు. ఆఖరికి గర్భవతిని చేసి చంపేశాడు. ఇదంతా కావేరి రూమ్మేట్గా నేను చూసిన నిజాలు. మీకు అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేమాత్రం లేదు. కావేరిలా ఇంకో అమ్మాయి రవి చేతుల్లో బలైపోవడం ఇష్టం లేక మాత్రమే చెప్తున్నాను.
చూడండి, మీరు రవి మీద ఆరోపిస్తున్నవి ఘోరమైన అభాండాలు. ఈ కాలంలో ఒక అమ్మాయి అంత అమాయకంగా ఒక అబ్బాయి చేతిలో మోసపోవటం, ప్రెగ్నెంట్ కూడా అవటం, అతను అమ్మాయిని చంపేయటం, అయినా చట్టానికి కూడా దొరకపోవటం, ఇవన్నీ నమ్మశక్యంగా ఉన్నాయా? కట్టుకథలా లేవు.
అంజలి, నేను మీకు కట్టుకథలు.
నువ్వుండు శరణ్య, ఇందులో అంత నమ్మశక్యం కాని విషయం ఏముంది అంజలి? ఈ కాలం అమ్మాయివి నువ్వు, నువ్వు మాత్రం పూర్తిగా రవిని నమ్మలేదా, మోసపోలేదా? అలాంటప్పుడు కావేరి కూడా నీలాంటి అమాయకురాలు కావచ్చుగా. అయినా చూడు, ఒక విషయం అర్థం చేసుకో. నువ్వు ఒక వ్యక్తిని పెళ్లి చేసుకుంటానంటే నేనెందుకు అభ్యంతర పెడుతున్నానో ఆలోచించుకో. నేను నీ దృష్టిలో స్వార్థపరురాల్ని, మోసగత్తెను, నీచురాల్ని కావచ్చు. కానీ నేను నీ తల్లిని అంజలి. నువ్వు నన్ను ద్వేషించు, పర్వాలేదు. నా దగ్గరకు రానంటావా? సరే, దూరంగానైనా నువ్వు బాగుండడం చూసి సంతోషిస్తాను.
నువ్వు ఎవరినైనా పెళ్లి చేసుకో. అతను కుంటివాడైనా, గుడ్డివాడైనా, బీదవాడైనా, వేరే మతం వాడైనా పర్వాలేదు, నాకే అభ్యంతరం లేదు. కానీ రవిని మాత్రం వద్దంజలి. రవి నిన్ను నిజంగా ప్రేమించడం లేదు. అతను నీ ప్రేమకు అర్హుడు కాదు తల్లి. అతనికి అన్ని వ్యసనాలు ఉన్నాయి. వాడు పెద్ద క్రిమినల్. ఈ రోజు కాకపోయినా రేపైనా జైల్లో ఉంటాడు. అలాంటి వాడితో కూతురు జీవితం ముడిపెట్టుకుంటానంటే ఏ తల్లి మాత్రం చూస్తూ ఊరుకుంటుంది?
అంజలి, మీ అమ్మ చెప్పింది నూటికి నూరు పాళ్ళు నిజం. రవిని మీరు సరిగ్గా అంచనా వేయలేకపోతున్నారు.
నో, నేను మీ మాటలు నమ్మలేకపోతున్నాను. మీరు చెప్పేది నిజమనడానికి రుజువులేంటి?
అదేంటంజలి, మీ అమ్మ చెప్తున్నా మీరు నమ్మరా?
ఓకే సరే అంజలి, రేపు ఇదే సమయానికి నువ్వు ఇక్కడికి రా. కావేరి ఇంటికి తీసుకువెళ్తాను. వాళ్ళే స్వయంగా రవి ఎలాంటి వాడో నీకు చెప్తారు. సరేనా?
అఫ్కోర్స్ మా ఇష్టానికి వ్యతిరేకంగా ఇక్కడ ఏది జరగకూడదు. ఒకవేళ మా నిర్ణయాలకు ఎవరైనా అడ్డుపడితే వాళ్ళని క్షమించేది లేదు. మా గురించి తెలుసుగా. ఇప్పుడు మిమ్మల్ని ఆదుకోవడానికి గంగాధరం గారు కూడా లేరు. ఆలోచి తర్వాత ఫోన్ చేయండి. అంజలి my sweet heart, నా స్వప్న సుందరికి స్వాగతం, సుస్వాగతం. Come be seated. ఆజ్ఞాపించండి. నా హృదయరాణి కోసం నేనేం చేయాలి?
నిజాలు చెప్పాలి.
నా యువరానికి ఎప్పుడైనా అబద్ధాలు చెప్పానా?
Ravi, be serious.
సరే అడుగు.
కావేరి ఎవరు?
దీనికి ఎలా తెలిసింది? కావేరీ గురించి నీకెవరు చెప్పారు?
ఎవరు చెప్తే చెప్పు. కావేరి ఎవరు?
అంజలి, కావేరీ గురించి నీకు నేనే ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నాను. సందర్భం రాక చెప్పలేదు. Bad luck. బయట ఎవరి ద్వారానో నీ కావేరీ గురించి తెలిసింది.
కావేరికి నీకు
ఆ ఆగు, నేనే చెప్తాను. కావేరి నా ప్రియురాలు.
ఒకప్పుడు మేమిద్దరం ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకున్నాం.
నువ్వే మోసం చేశావని చెప్పుకుంటున్నారు.
నిజమే, నేను ఆమెను మోసం చేశాను. ఆమెను పెళ్లి చేసుకుని విలాసాల్లో ముంచెత్తానని చెప్పాను. పాపం ఆమె నమ్మేసింది. కానీ మా నాన్నగారు మా పెళ్లికి ఒప్పుకోలేదు. అంతస్తులో ఎంత మాత్రం సరిపోని ఆ పిల్లని పెళ్లి చేసుకోవడానికి వీల్లేదన్నారు. అయినా నేను ఎదిరించాను. ఆస్తిలో చిల్లి గవ్వ కూడా ఇవ్వనన్నారు.
అంత మాత్రం చేత కావేరిని వదిలేసావా?
నేను కావేరిని వదలలేదు, ఆమెనే నన్ను వదిలేసింది. ఒకరోజు నేను కావేరి దగ్గరికి వెళ్ళి మనకు ఆస్తిపాస్తులొద్దు, ఎటైనా దూరంగా వెళ్ళి కష్టపడి బ్రతుకుదామని చెప్పాను. అంతే. ఆ రోజు నుండి కావేరి నన్ను వదిలేసి ఎవరెవరితో తిరగడం మొదలుపెట్టింది. నేను నిలదీస్తే నాకు నీ ఆస్తి ముఖ్యం, అది లేకుండా వస్తే నిన్నెందుకు రాణిస్తానంది.
మరి అమ్మ మోసం చేశావని, గర్భవతి అని.
అది నా దురదృష్టమే. కావేరిని నేను మర్చిపోలేకపోయాను. ఒకరోజు కావేరి నా దగ్గరకు వచ్చి నేనెవరి వల్ల నెల తప్పానని బాధగా చెప్పింది. నాకు జాలి అనిపించి, లోకం నిన్ను నిందిస్తుంది, అందుకే నా భార్యగా స్థానాన్ని అందుకోమని చెప్పాను. పాపం కావేరి నా ప్రేమను తట్టుకోలేకపోయింది. పశ్చాత్తాపంతో కుమిలిపోయింది. ఆత్మహత్య చేసుకుంది. నా కావేరి చచ్చిపోయింది. నా కావేరి చచ్చిపోయింది.
రవి, ఊరుకో రవి, నీ మంచితనాన్ని అర్థం చేసుకోలేకపోయాను. అనవసరంగా పాత జ్ఞాపకాలను గుర్తు చేశాను. ఈ పరిస్థితి రావడానికి కారణం మా అమ్మ.
ఓ పాపం అంజలి,
అమ్మ మీ మీద ఎందుకు పగబట్టింది?
మీ అమ్మగారి గురించి చెడుగా చెప్పి మిమ్మల్ని ఇంకా దూరం చేయడం నాకు ఇష్టం లేదు. వదిలే.
లేదు రవి, ఆ విషయం కూడా నువ్వు నాకు చెప్పి తీరాలి. ఎందుకంటే మీ అందరి గురించి తెలుసుకుంటే కానీ నేను ఇక్కడ బతకలేను. క్షణానికి ఒక మాట వినాల్సి వస్తుంది. ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో నేను నిర్ణయించుకోవాలి కదా.
చెప్తాను అంజలి, చెప్తాను. కానీ నీకు సంజాయిషులు ఇచ్చుకోవాలనో నిన్ను నమ్మించాలనో కాదు. నా గురించి ఎలాంటి అరమరికలు లేకుండా ఉండాలనే ఉద్దేశంతో చెప్తున్నాను. రాజీని మా నాన్నగారు పెద్ద కూతురులా చూసేవాళ్ళు. మేం కూడా అలాగే ట్రీట్ చేసేవాళ్ళం. కానీ మెల్లిమెల్లిగా ఆవిడకు మా ఆస్తి మీద ఆశ పెరిగింది. అందుకే తెలివిగా మా ఆస్తులన్నీ తన పేరు మీద రాయించుకుంది. మమ్మల్ని ఏవేవో కేసులు ఇరికించాలని చూసింది.
ఎంత దారుణం! డబ్బు కోసం మీ జీవితాలతో ఆడుకుందా? అంత నీచమైన మనస్తత్వమా మా అమ్మది?